V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే మనకు నవరాత్రులు, విజయదశమి రాబోతోంది మరికొద్ది రోజుల్లో. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చింది అని అంటే అమ్మవారికి ఏ నైవేద్యాలు చేయాలి, ఏ పువ్వులతో పూజ చేయాలి, ఈ రకంగా ఆడంబరాల గురించి, ఆర్భాటాల గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ అసలు నిజంగా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే మనం చేయాల్సిన విధానం ఏంటో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి om swaroop గారు. వారితో మాట్లాడి సవివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు. దివ్యశక్తి స్వరూపులందరికీ కూడా ఆశీస్సులు.
వినేశారు ఆల్రెడీ నేను చెప్పింది. నవరాత్రులు, విజయదశమి రాబోతోంది. మరి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రుల్లో కానివ్వండి, విజయదశమి రోజు కానివ్వండి, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. వాహన పూజలని, అమ్మవారికి సంబంధించిన పూజలు కానివ్వండి, అంటే ప్రతి ఒక్కటి కూడా ఏం చేసినా భక్తితో పాటు ఆర్భాటాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా పక్కన పెట్టి నిజంగా మేము భక్తి మాకు అమ్మవారి పైన ఉంది, ఆ భక్తిని మేము ఏ రకంగా చూపించుకోవచ్చు, అమ్మవారి దయ ఏ రకంగా పొందొచ్చు అని అంటే అది మంత్రం వల్ల సాధ్యపడుతుందా, ధ్యానం వల్ల సాధ్యపడుతుందా, ఏ రకంగా సాధ్యపడుతుందో వివరించండి.
దసరా అనేటువంటిది దశ దిశలా ప్రభంజనంగా, ప్రచండంగా దివ్య అమ్మ అనుగ్రహము, శక్తి పరంపరలుగా వ్యాప్తి చెందుతూ అందరినీ కూడాను దివ్యానుభవంలో ఓలలాడించే మహత్తరమైనటువంటి ఈ దసరా పండగ. 9 రోజులు నవరాత్రులు, కొంతమంది దశమి కూడా కలుపుకుంటారు. ఈ అవతారాలు కూడా ఉన్నాయి, అవందరికీ విదితమే.
అవును.
అందుకని కొంచెం విశేషం గురించి మాట్లాడతాం. అమ్మవారికి దీక్ష ఈ 9 రోజులు చక్కగా అమ్మవారిని నామంతో చేసేవాళ్ళు. కానీ నామం కూడా జపంతో ఈ యొక్క వీటితో కాకుండా మనస్సుతో లగ్నం చేసి లయం చేసి ఎక్కడ బయట తిరగకుండా, ఏ మనుషులతో కాంటాక్ట్లో లేకుండా అమ్మవారి దగ్గరే కూర్చోవాలి. అప్పుడు ఇంట్లో మన కన్న తల్లి అమ్మతో కూర్చుంటే ఎంత అనుభవము, ఆప్యాయత, అనురాగం అని ఉంటాయి కదా, వాటిని పంచుకుంటాం కదా.
అవును.
ఆ మాదిరిగా విశ్వజనని, విశ్వ అమృతాన్ని, జననితో పాటు అమృతం కూడా ఆ తల్లి అన్నీ ఇస్తుంది.
అవును.
అందుకని ఆ అమ్మ యొక్క పరిచయ భాగ్యము, సన్నిధానము అది చాలా విశేషము. అదృష్టం ఉంటే తప్ప మనకు ఆ బుద్ధి పుట్టదు, ఆ థాట్ రాదు.
వాస్తవం.
అందుకని ఈ 9 రోజులు కూడా అహర్నిశము భోజనాలు రోజు తింటాం, దేవుడు పెట్టిన నైవేద్యాలు కూడా బ్రహ్మాండంగా డబల్ తింటాం.
<laughs>
ఇవద్దు, తిండి మీద వద్దు, పెట్టే ఉపచారాలు పరిచర్యలు కూడా వద్దు. అమ్మవారిని ఇలా చక్కగా మా బంగారు తల్లి విజిత ఎలా చూస్తూ మాట్లాడతామో ఆ విధంగా అమ్మవారికి ఆ ఫోటో రూపం కానీ విగ్రహ రూపం కానీ పెట్టుకొని ఇలా చూస్తూ చక్కగా ఆప్యాయంగా ప్రేమతో కరుణ పొందేటువంటి కృప చేయమనేటువంటి విన్నపంతో ఆ తల్లిని మనం అలా చూస్తూ ఉండడమే 9 రోజులు.
అంతే.
మధ్యలో ఏదో కొంచెం ఒక 5 నిమిషాలు అట్లా ఏమన్నా ఇంటర్వెల్స్ లాగా, మరి కూర్చోలేరుగా అందరూ.
సాధ్యమైనంత వరకు చూస్తూ ఉండటమే. అమ్మవారు.
దానివల్ల ఏమవుతోంది, జపం చేయడం వల్ల, మాలలు తిప్పడం వల్ల ఈ వేళ్ళు నొప్పులు తెస్తాయి. ఇలా ఇలా అంటాంగా 108 54, అసలు ఈ దీని మీద దృష్టి కూడా ఉంటుంది. ఇది వద్దు. అలాగే మిషన్ ఉంటుంది, కౌంటింగ్ మిషన్ అంటారు, అది కూడా నొక్కుతూ ఉంటే నెంబర్ 10,000 దాకా తీయచ్చు.
జరుపుతున్నామా లేదా? అవును.
ఇవి వద్దమ్మా. ఇవి వాడటం ఎప్పుడు అంటే మొదట్లో ప్రారంభ దశలో ఇన్ని నిమిషాలకి ఎన్ని చెయ్యాలి, ఇంత టైంలో ఎన్ని మంత్ర జపం జరిగింది తెలుసుకోవడం కోసమే.
అంతే.
అదే ఆ మిషన్స్, కౌంటింగ్ మిషన్స్, ఈ జపమాల అలాంటివి పనికొస్తాయి. రోజు అవి అవసరం లేదు. మీ మనసు ఆటోమేటిక్గా ఒక నిమిషానికి ఇన్ని, గంటకి ఇన్ని అని ఒక లెక్క ఉంది. మీకు ఉదాహరణకి ఏకాక్షరము బీజాక్షరాల్లో మనం 24 గంటలకి 86,400 సెకండ్లు, గంటకి 3,600 సెకండ్లు, 10 గంటలకు 36, 20 గంటలకి మరి అలా లెక్క చూసుకుంటే మొత్తానికి 86,400 రోజుకు అవుతుంది.
ఓకే. ఓకే.
ఎలా చేయగలుగుతారు నిద్రపోకుండా అది ఇది అంటే, నిద్రపోవడం అనేటువంటిది చాలా చిన్న విషయం. శరీరం అలసిపోతే నిద్ర వస్తుంది. ఆత్మకి నిద్రపోవడం అంటూ ఉండదు. అది నిద్రపోవడం ఎప్పుడూ ఉండదు. ఇప్పటికి 200 కోట్ల సంవత్సరాల నుంచి సృష్టి అయింది. ఆ సృష్టి మొదలై అప్పటి నుంచి పాపం నిద్రపోదు అది.
మొదలై. <laughs>
అది నిద్రపోవడం అనేది మన అండర్స్టాండింగ్లో మన యొక్క భావార్థంతో చెప్పడమే తప్ప, నిద్ర అనేది శరీరము అలసట, ఇది క్లియర్. ఎవరైనా సరే బాగా అలసిపోయి బాగా కష్టపోతే బాగా నిద్రపోతారు, మళ్ళీ లేచి ఫ్రెష్ అవుతారు.
అవును.
పొద్దున పూట సూర్యోదయం అప్పుడు ఫ్రెష్గా ఉంటాం మనుషులం. ఎలా ఎలా తగ్గుతూ ఉంటుందో కొంచెం డల్ అయిపోతూ ఉంటాం.
డల్ అయిపోతుంది.
అంటే కామన్గా అంటే అర్థం అవడం కోసం చెప్పా.
అవును.
అందుకని ఇక్కడ అమ్మవారిని కూర్చున్న ఎదురుగుండా మీ ఇష్టం వచ్చిన అమ్మవారి నామాన్ని గురువులు ఇచ్చిన, మీకు అంతకుముందు ఉపదేశాలు పూర్వజన్మలో కూడా జరిగి కూడా చెయ్యొచ్చు. కొంతమందికి ఆ జ్ఞానం ఉంటుంది, అందరికీ ఉండదు.
ఉండదు.
అందరూ భక్తులైతే ఇంకా బాగుండేది. మరి ఇక మరి దుష్టులు అనేవాళ్ళు ఉండరుగా.
<laughs> ఉండరు.
అందుకని దుష్టులు కూడా ఉన్నారు. వాళ్ళ పూర్వజన్మ వాళ్ళ వాళ్ళ బాకీలు సుకృతాలను బట్టి కర్మల్ని బట్టి. ఇక్కడ అమ్మవారిని అలా తదేకంగా మనం గనక చేసేవాళ్ళు దృష్టి పెట్టి చేస్తే, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, అమ్మాయో అబ్బాయో, మామయ్య గారు ఉంటారు, అత్తయ్య గారు ఉంటారు, ఆడపడుచు ఉంటారు, భర్త ఉంటారు, ఇలా సన్నిహితులు ఎవరైనా వాళ్ళని మీరు నిద్దట్లో కూడా ఫోన్లో మాట్లాడుతుంటే కూడా వాళ్ళ మొహం మీరు చూడగలుగుతారు.
అవును.
ఎలా? ఆ ఫోన్ కాగానే మా అన్నయ్య వాడు మా చిన్నాడు అనుకుంటాం కదా. అనుకున్నప్పుడు వాడు ఫిగరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే వచ్చేస్తుంది. వాడు వచ్చి నిలబడ్డు, ఎదురుగుండా ఉండి ఫోన్లు చేయడు, వీడియో కాల్ కాదు.
అవును.
కానీ ఆ మాదిరి భావము జ్ఞప్తి ఈ యొక్క విశేషమైనటువంటి మస్తిష్కానికి ఉన్నది. అది సుకృతం. అలాగే అమ్మవారిది మొహాన్ని, ఆ అమ్మవారు కూర్చునేటువంటి విగ్రహాన్ని ఈ హృదయ పీఠంలో, ఈ హృదయంలో కూర్చోపెట్టుకొని కళ్ళు మూసినా తెరిచిన అమ్మ రూపం తప్ప ఏది కూడా మనకు గుర్తురాని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు మీరు మీ హృదయంలో అమ్మ ఉంటుంది, మీరే అమ్మవారు అయిపోతారు, సమస్య లేదు ఇందులో. అంటే ఏకాగ్రత లయం, లయం అయిపోతారు, మిక్స్ అయిపోతారు.
అంతే,
అంటే అంత లోతైనటువంటి భావం చేత సద్బుద్ధితో, ఏకాగ్ర చిత్తంతో, సదుద్దేశంతో మన పూర్వజన్మ కర్మలన్నీ కూడా సశేషంగా విశేషంగా తీసేయడానికి, పారద్రోలడానికి ఈ అమ్మ అనుగ్రహం ఈ 9 రోజులు చేస్తే మీరు అది అలవాటైపోతుంది.
అవును.
ఏదైనా పని ఒక 3-4 గంటలు చేస్తే కొంచెం హ్యాబిట్ అవుతుంది.
చేస్తే అవును.
అలాగే ఈ 9 రోజులు ఇదే పని కదా, మనం బయట వాళ్ళతో కాంటాక్ట్లో ఉండకూడదు, నో ఫోన్స్, అబ్బే స్విచ్ ఆఫ్ ఏదన్నా చేసేసుకోండి, లేకపోతే ఎవరో చెప్తారు తర్వాత. ఒక 5 నిమిషాల మధ్యలో విరామం ఉంటుందిగా, ఎక్కువగా కూర్చోలేని వాళ్ళు బాసం పెట్టి చైర్లో కూడా కూర్చోవచ్చు పెద్దవాళ్ళు, ఏమి ఇబ్బంది లేదు.
అవును. అవును. ఓకే.
మనస్సుకి సీట్ అవసరం లేదు.
అంతే.
మనస్సు హృదయానికి, ఆత్మకి ఈ శరీరంలో ఉంది, ధారణ చేసింది. కానీ దానికి చైర్ అవసరం లేదు, చోటు అవసరం లేదు.
అంతే.
సర్వవ్యాపి ప్రయాణం చేయగలుగుతుంది, సర్వత్రా అది మరి వసించగలుగుతుంది.
అంతే.
అందుకని ఆ తల్లి యొక్క కృపార విందాన్ని, విందం అంటే మొహం కూడా వస్తుంది.
అవును.
దీంట్లో ఒక చిన్న విశేషమైన మాట కూడా ఉంది. ఓంకారం దేవీ వదనంచాని శాస్త్రం చెప్తోంది. ఓంకారము అకార ఉకార మకార పర్యంతాం ఓంకారం. ఆ ఓంకారం దేవీ వదనంతో ఆ అమ్మవారి మొహమే దేవి, ఆ ప్రకాశమే దేవి, ఓంకార స్వరూపిణి.
అవును.
పాటలు కూడా ఉన్నాయి చూడండి. అందుకని సృష్టి ఆది మొదలు అంతము మధ్యము అంతా కూడా ఆ తల్లి. స్త్రీలే ఎందుకు మరి తల్లులుగా ఉంటున్నారంటే ఆ రూపాన్ని బట్టి కాదు, ఆవిడ సృష్టికర్త.
ఆవిడే సృష్టి భర్త కూడా. భర్త అంటే మనం హస్బెండ్ అనుకుంటూ ఉంటారు. ఈ హస్బెండ్లు కాదు, కాపాడి పోషణ చేసేవాడిని భర్త అంటారు.
మరి ఏంటండి? రక్షణ,
రక్షణ కూడా చేస్తారు. అది వాళ్ళు ఏమిటంటే ఇంకా లోతైన విషయాలు, భర్తకి భరించేవాడనే పదం కూడా ఉంది.
అవును.
కానీ ఈ భర్తలు అంటే మనం చాలా వరకు ఈ సమాజంలో స్త్రీలకి నా భర్త అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళకి తెలియకుండానే నన్ను అతను కాపాడతాడు, నా పోషణ చూస్తాడు, నన్ను సుఖపెడతాడు, నన్ను ప్రేమిస్తాడు, నన్ను ఆరాధిస్తాడనే నమ్మకం ఉన్న తల్లులు అది భరించేవాడు, అది నన్ను చూసేవాడు అని అర్థం వచ్చేటట్టుగా భర్త అనే పదానికి ఇంకా బోల్డ్ అర్థాలు ఉన్నాయి, కానీ ఇవి చాలు. అందుకని ఆ స్త్రీలు కూడా ఈ పదాన్ని వాడతారు. స్త్రీలే కాదు, మిమ్మల్ని కాపాడే ఎవరినైనా కూడా మనం ఈ పదాన్ని వాడచ్చు, తప్పు లేదు.
అంతే,
ఎందుకంటే సృష్టి, స్థితి, లయం అన్నీ కూడా అమ్మ ఆధీనంలో ఉంటాయి. మరి చరాచర సృష్టిని కూడా అమ్మనే మరి సృష్టించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా ఆ తల్లే సృష్టించింది. అందుకే ఆది పరాశక్తి అమ్మ. ఆ అమ్మ రూపాలే మరి కనకదుర్గ అమ్మవారైనా మరి ఏ అమ్మవార్లైనా ఆ అంశాలు ఆ రూపాలు. ఈ ప్రత్యేకించి దసరాల్లో, దసరా అంటే దస్ అనే హిందీ పదం కూడా వాడిన 10 రోజులు, 9 రోజులు నైట్లో కాగానే ఇంగ్లీష్ లెక్కలో 12 తర్వాత ఇంకో రోజు మారుతూ ఉంటుంది. సరే, ఎనీవే మొత్తానికి అమ్మవారిని ఈ 10 రోజులు మనం పట్టుకొని అమ్మవారి పాదాల్ని ప్రణమిల్లి మోకరిల్లి ఈ శిరస్సుని ఆ తల్లి పాదాల చెంత పెట్టి, అమ్మా నీవే తప్ప హితపరం బెరుగా, నన్ను కావగా రామ్మా తల్లి, నీ బిడ్డ తప్పులన్నీ మన్నించమ్మా అని వేడుకొని ఏ మానవులైతే మనసా వాచ కర్మణ క్రియ అన్నీ కూడా ఆ తల్లి నీవే తప్ప హితపరం వెరుగా అమ్మా అనుకొని ఎవరైతే అంకిత భావంతో ఈ 10 రోజులు గనక యోగంగా సాధనగా చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారి యొక్క దివ్య మంగళ దర్శనం జరుగుతుంది.
అంతే,
మనం బాగా క్లోజ్ అయిన వాళ్ళతో ఫ్రెండ్లీగా ఎలా ఉంటాం, అమ్మతో నాన్నతో అన్నయ్యలతో ఫ్రెండ్ రకరకాల వాళ్ళతో, ఆ విధంగా అమ్మవారు మరి మీతో ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకు ఉంటుంది అంటే మీరే ఆ అమ్మ మీ హృదయంలో పెట్టుకున్నారు, వేరే వద్దు, నో వే అదర్ థాట్స్ కాదు, ఓన్లీ మదర్ థాట్. చక్కగా అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది నీడలాగా, శుద్ధాత్మ అయిపోతారు. అమ్మవారు చక్కగా అన్నీ ఇస్తుంది. ఎందుకంటే చెడు తలంపు లేనివాడు దేవుడితో సమానం, అమ్మవారిని ప్రేమించినవాడు అమ్మ బిడ్డతో సమానం.
అంతే. అంతే.
అమ్మ బిడ్డ అయినప్పుడు తల్లి బిడ్డకి మంచి చేస్తుంది కదా.
అవును.
ఎప్పుడు కాపాడుతుంది కదా.
కాపాడుతుంది.
మన థాట్లో ఏదన్నా మిస్టేక్ ఉంటే తప్పకుండా శిక్ష జరుగుతుంది.
అవును.
మంచిగా మారాలి, మంచి తనాన్ని పెంపొందించుకోవాలి.
అంతే.
తేలిగ్గా చెప్పాను, వేరే మాటలు కాకుండా అందరికీ ఆమోదయోగ్యంగా తేలికగా దసరాల్ని ఎలా జరుపుకుంటే, దీక్షలు కూడా ఉండొచ్చు, ఉండేవాళ్ళు ఉన్నారు, ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉన్నారు.
నిజంగా. ఉంటా. అవును.
ఉపవాసాలు ఉండండి. ఉప అంటే దగ్గరగా ఉండడము, అమ్మవారికి దగ్గరగా ఉండడమే ఉపవాసము. వాసము అంటే ఉండుట, అంతేగాని తిండి మానే అవన్నీ అనుకోవచ్చు, తప్పులేదు.
అవును. అవును.
కానీ తిండి మానేసినా మీకు మరి అలవాటు లేని వాడికి సంవత్సరానికి ఒకసారి ఈ 10 రోజులు అంటే వాడి డెఫినెట్గా నీరసం వస్తుంది.
ధ్యాసంతా <chuckles> అంతే. అంతే.
థాట్ కనుక అమ్మ మీద పెడితే వాడికి ఆకలి వెయ్యదు, ఇది ఖచ్చితం.
వాస్తవం మీరు చెప్పింది నిజంగా.
ఆ ఇంట్రెస్ట్,
అంటే పూజ చేసినా, దీక్ష చేసినా, ఏం చేసినా ఖచ్చితంగా పక్కనోళ్ళతో కంపేర్ చేసుకోవడం మొదలవుతుంది.
మనస్సు లగ్నం చెయ్యాలి, వద్దు.
మానవుల లక్షణమే అది. అదంతా ఉండొద్దు అంటే మీరు చెప్పిన విధానమే నిజంగా మంచి విధానం.
అమ్మలో ఐక్యం అవ్వాలి. ఐక్యం అంటే ఇంకో పదం ఉంది, అలా కాదు. ఐక్యం అంటే అమ్మలో మీరు కలవాలి, మీలో అమ్మని కల్పించుకోవాలి, ఆ హృదయపీఠంలో కూర్చోబెట్టాలి.
కలిసిపోవాలి. అంతే.
దేదీప్యమానంగా మన జీవితము, అందరిలో మంచి పేరు ప్రతిష్టలు, చేసే ఉద్యోగాలు, మంచి పిల్లలు, మంచి సంసారము, మంచి వ్యాపారము, మంచి స్నేహితులు, మంచి సమాజంలో మనం ఉండి ఆనందదాయకంగా అనుభవిస్తూ విశేషమైన జీవితాన్ని అమ్మ కృప వల్ల మనం పొందొచ్చు. తప్పకుండా మీరు ఈ ప్రాక్టీసెస్ చేయండి, అనుభవించండి, ఆస్వాదించండి. అమ్మతోనే మీరు ఎప్పుడు తల్లితో ఉండడం ఇష్టం పిల్లలకి. మీరు ఉండడం వల్ల ఆ తల్లి మీ బాధలన్నీ తీరుస్తుంది, ఆరుస్తుంది.
అంతే.
ఇంకా అంతకంటే ఏం కావాలి?
<clears throat> అవును.
అసలు బాధలు మీ దగ్గర రానివ్వదు, దరికి చేరనివ్వదు, దుష్టుల్ని కూడా మీ మీదకి చూపు కూడా పడనివ్వదు. అమ్మవారు భస్మాసురుణ్ణి, మరి శివుడు ఎలాగైతే విష్ణు అమ్మవారు అవతారం ఎత్తి మరి శివుడు చేసిన కార్యక్రమాలకి మరి అది కూడా స్టోరీ అందరికీ తెలుసు.
యాహ్!
భస్మాసురుణ్ణి కూడా విష్ణుమూర్తి స్త్రీ రూపంతోనే అందరికీ తెలుసు. అందుకని ఒక చిన్న మాట చెప్పా, అంటే అలాంటి శత్రువుల్ని కూడా ధ్వంసమొనర్చి మనకి మంచి చేసేటువంటి మహామహిమాన్విత శక్తి స్వరూపిణి ఈ కనక దుర్గమ్మవారు.
ఆ! దుర్గా అమ్మవారు.
దుర్గమ్మవారు ఏ పేర్లు పెట్టినా మహాశక్తిమయి. ఇంతకంటే శక్తి ఎవ్వరికీ ఉండదు.
అంతే.
దివ్యశక్తి అంతే ఆ అమ్మవారు.
అవును.
ఈ దివ్య రూపాలన్నీ ఆ అమ్మవే. కొంతమందికి ఇంకో రూపంలో, కొంతమందికి ఒక రూపంలో కనబడుతుంది.
అవును.
భగవంతుడు ఎవరికి ఏ రూపంలో అయినా కనబడచ్చు, తప్పులేదు. మీకు ఇష్టమైన రూపంలో ఆవిడ వస్తుంది. దాన్నే కామ రూప ధారణ అంటారు. ఎవరికి ఇష్టమైతే వాళ్ళ రూపం వచ్చేస్తుంది, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఆ రూపంలోనే బ్లెస్ చేస్తుంది.
ఓకే.
కానీ దసరాలు విశేషంగా మనం ఈ యొక్క 9 రోజులు 10 రోజులు నిరాఘాటంగా. సరే ప్రసాదాలు పెట్టుకోండి, అవన్నీ నేనేమి అనను, మనస్సు పెట్టండి, ఉండాల్సింది మనస్సు పెట్టాలి, అప్పుడు అమ్మ దయ ఉంటుంది.
అంతే.
మిగతా ఏవి చేసినా సరేలే, నువ్వు నన్ను ఇన్వైట్ చేయడం లేదుగా, నువ్వు నా పేరు చెప్పి నువ్వే తింటున్నావు, పాలు తాగుతున్నావు, పళ్ళు తింటున్నావు, స్వీట్లు తింటున్నావు, అందరికి పంచుతున్నావు, సరే నేను దానికి ఏమన్ను, వాళ్ళు నా బిడ్డలే, కానీ నన్ను నువ్వు కోరు, అప్పుడు నీ హృదయాన్ని నాకు సమర్పించు, నమ్మకంతో విశ్వాసంతో నేనున్నాననేటువంటి ధీమా నీకు ఇస్తా నేను, లేకపోతే నేనేం చేయలేను.
వింటున్నాం. అవును. ఆత్మ నివేదన. అంతే.
నువ్వు నన్ను ఎంత దూరం నుంచి చూస్తే నేను కూడా అంత దూరం నుంచే చూస్తా, మరి అంతే కదా.
అవును. అవును.
మా ఇంటికి మీరు వస్తేనే మీ ఇంటికి మేము వస్తాం, తేలిగ్గా, <laughs> సింపుల్.
అంతే. <laughs> సింపుల్. అవును.
అందుకని అందరూ విశేషమైనటువంటి పుణ్యాన్ని పొందండి. అమ్మ దయని అపారంగా మీరు పొందుతారు. తప్పకుండా అమ్మ మీ వెంట ఉండి మీ పనులన్నీ చేసి పెడుతుంది. మీరు మనస్సు పెట్టి ఆ అమ్మని ఆహ్వానించడమే మీరు చేయాల్సిన పని.
చూద్దాం ఎవరైనా ప్రాక్టీస్ చేస్తారా? ఎవరికైనా అనుభూతి కలిగిందా? మళ్ళీ మనం పండగ తర్వాత మాట్లాడుకుందాం. కామెంట్ చేయమని చెప్దాం మన వాళ్ళందరినీ.
సరే, కానీ అమ్మను మాత్రం వదలొద్దు.
<laughs> వదలొద్దు.
అమ్మ చెయ్యి పట్టుకుంటే అమ్మ నడిపిస్తుంది.
అంతే.
అందుకని అందరికీ శుభాలు సౌఖ్యాలు కలగాలని, అమ్మ దయ అపారంగా మెండుగా దండుగా అందరికీ ఉండాలని కోరుతూ దివ్యాశిష్యులు.
ధన్యవాదాలండి.